Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంటికి అదృష్టం కలగాలంటే, gruha doshalu povalante వాస్తుపరంగా ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాస్తుపరంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తే గృహబలం పెరుగుతుంది, గృహానికి అదృష్టం చేకూరుతుంది. వాస్తుపరంగా ఎవరైనా సరే దీర్ఘచతురస్రాకార స్థలంలో ఇంటి నిర్మాణం చేస్తే gruha doshalu తగ్గిపోతాయి. అందరూ కూడా స్క్వేర్ బిట్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కానీ దీర్ఘచతురస్రాకారం రెక్టాంగిల్ బిట్లో గృహ నిర్మాణం చేస్తే చాలా వరకు gruha doshalu తగ్గిపోతాయి. అలాగే ఉత్తరం వైపు స్థలం కలుపుకోవచ్చు, దక్షిణం వైపు, నైరుతి వైపు, ఆగ్నేయం వైపు స్థలం కలుపుకోకూడదని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అంటే మనం ఒక సైటు కొనుక్కున్నాం, ఆ సైటుకి పక్కన ఇంకొంచెం సైట్ ఉంది, దాన్ని కూడా కలుపుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నప్పుడు మన సైటుకి పక్కన ఉత్తరం సైడ్ ఉంటే కనుక ఉత్తరాన్ని కలుపుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కానీ మనకు ఫ్రీగా వచ్చినా సరే మన సైటుకి పక్కన దక్షిణం కానీ నైరుతి కానీ ఆగ్నేయం కానీ కలుపుకోకూడదు. అలా కలుపుకొని కన్స్ట్రక్షన్ చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే ఆగ్నేయంలో వంటగది ఉంటే చాలా మంచిది. ఆగ్నేయంలో వంటగది పెట్టుకోవటం వీలు కాకపోతే ఏం చేయాలి? వాయువ్యంలో పెట్టుకోవచ్చు, అది పెద్ద దోషం కాదు. కాబట్టి ఎవరైనా ఆగ్నేయంలో వంటగది కుదరకపోతే వాయువ్యంలో వంటగది ఏర్పాటు చేసుకోండి. కానీ తూర్పు సింహద్వారం, ఉత్తర సింహద్వారం ఉన్న ఇళ్లలో మాత్రం ఆగ్నేయంలో వంటగది ఉంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే సింహద్వారానికి ఎదురుగా వంటగది తలుపు రాకూడదు. చాలామందికి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా వంటగది ఎంట్రన్స్, వంటగది తలుపు వస్తూ ఉంటుంది. అలా ఉండకూడదు. ఉంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడు అనారోగ్యం ఉంటుంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా మన కిచెన్ డోర్ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే అక్కడ ఒక కర్టెన్ వేసేసుకోవాలి, అప్పుడు ఆ దోషం వర్తించదు. అలాగే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రెండు తలుపులు ఉండాలి. చాలామంది ఈ రోజుల్లో సింహద్వారం దగ్గర ఒకే తలుపు పెడుతున్నారు, ఇది స్టైల్ అని చెప్పి సింగిల్ డోర్ అనేది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెడుతున్నారు. అలా ఎప్పుడూ పెట్టకూడదు, అది దోషము. సింహద్వారం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రెండు తలుపులు ఉండాలి. అలాగే మెయిన్ ఎంట్రన్స్కి అటు ఇటు రెండు కిటికీలు ఉండాలి. ఎందుకంటే మనిషి ముఖానికి రెండు కళ్ళెలాగో మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారానికి రెండు వైపులా కిటికీలు రెండు కళ్ళలాగా. చాలామంది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒక సైడే కిటికీ ఉంచుతారు, అలా ఎప్పుడు ఉంచకూడదు. రెండు సైడ్లా కూడా తప్పకుండా కిటికీలు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఎవరైనా సరే ఒక సైట్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు స్థలానికి నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ వదిలి నిర్మాణం చేసుకోవాలి. అంటే కాంపౌండ్ వాళ్ళంత ప్లేస్ వదిలి నిర్మాణం చేసుకోవాలి. నాలుగు వైపులా ఖాళీ వదలటం వీలు కాకపోతే మళ్ళీ కన్స్ట్రక్షన్ పూర్తయ్యాక మత్స్య యంత్రము, సర్వవాస్తు దోష నివారణ యంత్రము ఇలాంటి యంత్రాలు ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. సూర్యరశ్మి పడే ఇంటికి వాస్తు దోషాలు ఉండవు. బాగా సూర్యకిరణాలు ఒక ఇంట్లో పడుతున్నాయి అనుకోండి, చాలా వరకు వాస్తుదోష ప్రభావం ఏమీ పనిచేయదు. అలాగే శంకుస్థాపన చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక సైట్లో శంకుస్థాపన ఎక్కడ చేయాలి? శంకుస్థాపన అంటే ఏంటి? గుంట తవ్వి ఒక శంకువును పాతి పెట్టాలి. అది ఎప్పుడు సైట్లో ఈశాన్యంలో చేయాలి.
ఈశాన్యంలోనే శంకుస్థాపన చేయాలి. తూర్పు ఉత్తరం కలిసిన ప్రదేశాన్ని ఈశాన్యం అంటారు. ఖచ్చితంగా ఈశాన్యంలో చేయటం వీలు కాకపోతే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ శంకుస్థాపన చేసుకోవాలి. వేరే ప్రదేశాల్లో శంకుస్థాపన చేయకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఈశాన్యం పెరిగిన స్థలం కొంటే మంచిదని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఈశాన్యం మరీ పెరగకూడదు, ఈశాన్యం కొద్దిగా పెరగాలి. ఈశాన్యం బాగా పెరిగితే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. ఉత్తర ఈశాన్యం బాగా పెరిగిందనుకోండి, వాయువ్యం తగ్గిపోతుంది, అప్పుడు ఇంట్లో సంతానానికి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈశాన్యం పెరగటం మంచిదే, కొంచెం పెరగాలి, మరీ ఎక్కువ పెరగకూడదు. ఉత్తర ఈశాన్యం బాగా పెరిగిపోతే వాయువ్యం తగ్గిపోతుంది కాబట్టి ఆ ఇంట్లో పిల్లలకి ఎప్పుడు ఏదో ఒక సమస్యలు ఉంటాయి. ఒక ఇంటికి తూర్పు ఈశాన్యం బాగా తగ్గిపోతే ఆగ్నేయం పెరుగుతుంది. ఆగ్నేయం పెరిగితే ఆడవాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఒక ఇంటికి ఎప్పుడూ కూడా తూర్పు ఈశాన్యం బాగా తగ్గకూడదు, ఉత్తర ఈశాన్యం బాగా పెరగకూడదు. ఉత్తర ఈశాన్యం బాగా పెరిగితే చిల్డ్రన్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి. తూర్పు ఈశాన్యం బాగా తగ్గిపోతే ఆగ్నేయం పెరిగి ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఈశాన్యం కొద్దిగానే పెరగాలి. అలాగే ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకుంటే మంచిది, దానివల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే బోరింగ్ ఎప్పుడూ కూడా ఈశాన్యంలోనే ఉండాలి. ఒక ఇంటికి బోరింగ్ వేసుకోవాలంటే ఈశాన్యంలో వేసుకోవాలి. ఆగ్నేయంలో పొరపాటున కూడా బోరింగ్ వేయకూడదు, కుటుంబ కలహాలు వస్తాయి. దక్షిణంలో కానీ వాయువ్యంలో కానీ బోరింగ్ వేస్తే చిల్డ్రన్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, సంతానం డెవలప్మెంట్ అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా బోరింగ్ అనేది ఈశాన్యంలో వేసుకోవటం మంచిది. అలాగే కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు ఇంటికి మొత్తం సున్నం కొట్టించి రంగులు వేయించుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ ఇంటికి కొత్త శక్తి వస్తుంది, చాలా వరకు గృహదోషాలు తొలగిపోతాయి. అలాగే సింహద్వారానికి ఎదురుగా చెట్లున్నా వేరేవేవైనా ఉన్నా కూడా వేధాదోషం అనేటటువంటిది తగులుతుంది. ఆ వేధాదోషాలన్నీ పోవాలంటే ఇంటి గుమ్మానికి కలబంద వేలాడ తీసుకోవాలి. ఇలా వాస్తుపరంగా ముఖ్యమైన నియమాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.